దర్శనం చేసుకోండి. శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి సుదర్శన చక్రము, పాంచజన్యము, వరదహస్తము, కటీహస్తము, స్వామి శరణపాదాలు, స్వామి వక్షస్థలంలో శ్రీదేవి, భూదేవి, స్వామివారి నేత్ర దర్శనం చేసుకోండి. స్వామివారి ఉత్సవమూర్తి సుదర్శనమూర్తి భోగ శ్రీనివాసమూర్తి స్వామివారి పూలయ్య సేవ. లక్ష్మీ రమణ గోవింద
గోవింద.
శ్రీమద్
రమణ గోవింద గోవింద.
శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి గోవింద
గోవింద.
దర్శనం చేసుకోండి. శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి సుదర్శన చక్రము, పాంచజన్యము, వరదహస్తము, కటీహస్తము, స్వామి శరణపాదాలు, స్వామి వక్షస్థలంలో శ్రీదేవి, భూదేవి, స్వామివారి నేత్ర దర్శనం చేసుకోండి. స్వామివారి ఉత్సవమూర్తి సుదర్శనమూర్తి భోగ శ్రీనివాసమూర్తి స్వామివారి పూలయ్య సేవ. లక్ష్మీ రమణ గోవింద
గోవింద.
శ్రీమద్
రమణ గోవింద గోవింద.
శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి గోవింద
గోవింద.
దర్శనం చేసుకోండి. శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి సుదర్శన చక్రము, పాంచజన్యము, వరదహస్తము, కటీహస్తము, స్వామి శరణపాదాలు, స్వామి వక్షస్థలంలో శ్రీదేవి, భూదేవి, స్వామివారి నేత్ర దర్శనం చేసుకోండి. స్వామివారి ఉత్సవమూర్తి సుదర్శనమూర్తి భోగ శ్రీనివాసమూర్తి స్వామివారి పూలయ్య సేవ. లక్ష్మీ రమణ గోవింద
గోవింద.
శ్రీమద్
రమణ గోవింద గోవింద.
శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి గోవింద
గోవింద.
దర్శనం చేసుకోండి. శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి సుదర్శన చక్రము, పాంచజన్యము, వరదహస్తము, కటీహస్తము, స్వామి శరణపాదాలు, స్వామి వక్షస్థలంలో శ్రీదేవి, భూదేవి, స్వామివారి నేత్ర దర్శనం చేసుకోండి.
స్వామివారి ఉత్సవమూర్తి సుదర్శనమూర్తి భోగ శ్రీనివాసమూర్తి స్వామివారి పూలయ్య సేవ లక్ష్మీ రమణ గోవింద
గోవింద.
శ్రీమద్
రమణ గోవింద గోవింద.
శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి గోవింద
గోవింద.
దర్శనం చేసుకోండి. శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి సుదర్శన చక్రము, పాంచజన్యము, వరదహస్తము, కటీహస్తము, స్వామి శరణపాదాలు, స్వామి వక్షస్థలంలో శ్రీదేవి భూదేవి, స్వామివారి నేత్ర దర్శనం చేసుకోండి. స్వామివారి ఉత్సవమూర్తి సుదర్శనమూర్తి భోగ శ్రీనివాసమూర్తి స్వామివారి పూలయ్య సేవ లక్ష్మీ రమణ గోవింద
గోవింద.
శ్రీమద్
రమణ గోవింద గోవింద.
శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి గోవింద
గోవింద.
దర్శనం చేసుకోండి. శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి సుదర్శన చక్రము, పాంచజన్యము, వరదహస్తము, కటీహస్తము, స్వామి శరణపాదాలు, స్వామి వక్షస్థలంలో శ్రీదేవి భూదేవి, స్వామివారి నేత్ర దర్శనం చేసుకోండి. స్వామివారి ఉత్సవమూర్తి సుదర్శనమూర్తి భోగ శ్రీనివాసమూర్తి స్వామివారి పూలయ్య సేవ లక్ష్మీ రమణ గోవింద
గోవింద.
శ్రీమద్
రమణ గోవింద గోవింద.
శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి గోవింద
గోవింద.
దర్శనం చేసుకోండి. శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి సుదర్శన చక్రము, పాంచజన్యము, వరదహస్తము, కటీహస్తము, స్వామి శరణపాదాలు, స్వామి వక్షస్థలంలో శ్రీదేవి భూదేవి, స్వామివారి నేత్ర దర్శనం చేసుకోండి. స్వామివారి ఉత్సవమూర్తి సుదర్శనమూర్తి భోగ శ్రీనివాసమూర్తి స్వామివారి పూలయ్య సేవ లక్ష్మీ రమణ గోవింద శ్రీమద్
రమణ గోవింద గోవింద.
శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి గోవింద
గోవింద.
దర్శనం చేసుకోండి. శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి సుదర్శన చక్రము, పాంచజన్యము, వరదహస్తము, కటీహస్తము, స్వామి శరణపాదాలు, స్వామి వక్షస్థలంలో శ్రీదేవి, భూదేవి, స్వామివారి నేత్ర దర్శనం చేసుకోండి. స్వామివారి ఉత్సవమూర్తి సుదర్శనమూర్తి, భోగ శ్రీనివాసమూర్తి, స్వామివారి పూలయ్య సేవ. లక్ష్మీ రమణ గోవింద
గోవింద.
శ్రీమద్
రమణ గోవింద గోవింద.
శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి గోవింద
గోవింద.
దర్శనం చేసుకోండి. శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి సుదర్శన చక్రము, పాంచజన్యము, వరదహస్తము, కటీహస్తము, స్వామి శరణపాదాలు, స్వామి వక్షస్థలంలో శ్రీదేవి, భూదేవి, స్వామివారి నేత్ర దర్శనం చేసుకోండి. స్వామివారి ఉత్సవమూర్తి సుదర్శనమూర్తి, భోగ శ్రీనివాసమూర్తి, స్వామివారి పూలయ్య సేవ. లక్ష్మీ రమణ గోవింద
గోవింద.
శ్రీమద్
రమణ గోవింద గోవింద.
శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి గోవింద
గోవింద.
సుదర్శనమూర్తి, భోగ శ్రీనివాసమూర్తి, స్వామివారి పూలయ్య సేవ. లక్ష్మీ రమణ గోవింద
గోవింద.
శ్రీమద్
రమణ గోవింద గోవింద.
శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి గోవింద
గోవింద.
దర్శనం చేసుకోండి. శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి సుదర్శన చక్రము, పాంచజన్యము, వరదహస్తము, కటీహస్తము, స్వామి శరణపాదాలు, స్వామి వక్షస్థలంలో శ్రీదేవి, భూదేవి, స్వామివారి నేత్ర దర్శనం చేసుకోండి. స్వామివారి ఉత్సవమూర్తి.